హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చేసుకునే రెసిపీ వచ్చేసి సమ్మర్లో పల్లెటూరులో బాగా దొరికే తాటి ముంజలతో మనం రెసిపీ చేసుకుంటున్నాము. ఇవి ఇలాగా తినొచ్చు, డ్రింక్స్ చేసుకొని కూడా మనం తినొచ్చు, చాలా రెసిపీస్ కూడా చేసుకోవచ్చు దీంతో. సమ్మర్లో ఇవి చాలా మంచిది, చలువ కూడా, వేడి చేయకుండా చలువ చేస్తుంది ఇవి తింటే. మీరు తప్పకుండా చేసుకోవాలి ఈ రెసిపీ, చాలా బాగుంది, చాలా టేస్ట్గా వచ్చింది డ్రింక్ కూడా. దీని పై పొట్టు తీసేసుకొని అవి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. కానీ చాలా టేస్ట్గా వచ్చింది, మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. ఇలా చిన్న పీసెస్ కట్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద బౌల్ పెట్టేసేసుకొని పాలు వేసుకొని బాగా మరిగించుకోండి. పాలు బాగా మరిగిన తర్వాత షుగర్ వేసేసుకొని అవి బాగా మరగాలి. షుగర్ వేసేసుకున్న తర్వాత అవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. అది కూల్ అయ్యే వరకు పెట్టేసుకొని బయటికి తీసేసుకొని తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకున్న తాటి ముంజలు అవి వేసేసుకొని అలా మొత్తం కలుపుకోండి, మిక్స్ చేసుకోండి. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోవడమే. కానీ చాలా బాగా టేస్ట్గా ఉంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. సమ్మర్లో ఇవి మీరు డెఫినెట్గా ట్రై చేయాలి, అంత బాగుంది, అంత టేస్ట్గా ఉంది. Thank you for watching.